అప్పు కాదు నిధులు, రాజధానికి అప్పు కాదు నిధులు. వ్యతిరేకించండి ప్రజా వ్యతిరేక
చేతులు అందరూ.
రైతు వ్యతిరేక, కార్మిక వ్యతిరేక, ప్రజా వ్యతిరేక కేంద్ర నిధులు, పన్ను రాయితీలు, ప్రజలపై భారాలు, సిగ్గు సిగ్గు. ప్రజా వ్యతిరేక కేంద్ర బడ్జెట్ను, ప్రజా వ్యతిరేక కేంద్ర బడ్జెట్ను, రైతు వ్యతిరేక కేంద్ర బడ్జెట్ను, ప్రజా వ్యతిరేక కేంద్ర బడ్జెట్ను, రైతు వ్యతిరేక కేంద్ర బడ్జెట్ను, ప్రజలపై భారాలు వేసిన కేంద్ర బడ్జెట్ను, ప్రజలపై భారాలు వేసిన కేంద్ర బడ్జెట్ను, ప్రజలపై భారాలు వేసిన కేంద్ర బడ్జెట్, కేంద్ర బడ్జెట్ను కావాలి. మద్దతు ధరల గ్యారంటీ చట్టం.
కాంగ్రెస్ కిసాన్ సెల్ తరఫున ఇవాళ ఏదైతే సంయుక్త కిసాన్ మోర్చా పిలుపు మేరకు ఈ మన పొట్టి శ్రీరాములు గారి విగ్రహం దగ్గర ఏలూరు జిల్లా తరఫున నిరసన వ్యక్తం చేస్తున్నాం. ఈ నిరసనలో ఏంటంటే ఈ బడ్జెట్ మొన్న ప్రవేశపెట్టిన బడ్జెట్లో నిర్మలా సీతారామన్ గారు చెప్పిన మా నరేంద్ర మోడీ మాట్లాడతారు, ఈ రాష్ట్రానికి మాత్రం ఏ విధమైన నిధులు కేటాయించకుండా వ్యవసాయ రంగాన్ని పూర్తిగా పక్కన పెట్టేసి వ్యవసాయ రంగానికి సబ్సిడీలు లేవు, కార్పొరేట్ రంగానికి సబ్సిడీలు ఇస్తూ ఆ ఇండస్ట్రీస్కి వాళ్ళకి అనుకూలమైన వాళ్ళకి మాత్రమే సబ్సిడీలు కేటాయించిన దుర్మార్గమైన బడ్జెట్ ఏదైనా ఉందంటే ఈ నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టిన బడ్జెట్. అదేవిధంగా మరి ఇక్కడ పోలవరం ప్రాజెక్టులో కూడా ఏ మాత్రం కూడా నిధులు కేటాయించకుండా మేము చూస్తామంటున్నారు. మీరు చూస్తున్నారు, 10 సంవత్సరాల నుంచి చూశారు, ఇంకా చూస్తామని చెప్తున్నారు తప్ప చూస్తాం చేస్తామని. అదేవిధంగా బడ్జెట్లో మనం 15,000 కోట్లు ప్రత్యేక మన రాజధానికి కేటాయించామని చెప్తున్నారు. కానీ రాజధానికి కేటాయించిన నిధులు కూడా అప్పుగా కేటాయించడమే, అప్పు ఇప్పించడమే సింగారం మేము ఉంది అనే మాట మాట్లాడుతున్న నరేంద్ర మోడీని ఏ విధంగా మన రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకుని ఇప్పటికైనా ఈ చాలా దుర్మార్గమైన చర్య ఈ రాష్ట్రం. ఎందుకంటే ఆయన కావాల్సిందల్లా ఎన్నికలప్పుడు మన ఒక సెంటిమెంట్ భావాల్ని రెచ్చగొట్టి లబ్ధి పొందాలని చూడటం, అదే దాంట్లో దృష్టిలో మరి ఇలా రేపు జరగబోయే రాష్ట్రాల్లో ఎన్నికల్లో అసెంబ్లీ ఎన్నికల దృష్టిలో పెట్టుకుని ఆ రాష్ట్రాలకు నిధులు కేటాయించాడు, కానీ మనకైతే నిధులు కేటాయించలేదు. అయితే మరి రాష్ట్రం రాజధాని లేని రాష్ట్రం ఏదైనా ఉందంటే ఆంధ్ర రాష్ట్రం అనే విషయాన్ని ఇవాళ నరేంద్ర మోడీకి అర్థం కావట్లేదా? ఇప్పటికైనా నీకు మద్దతు ఇచ్చినటువంటి వారు ఇక్కడ రాష్ట్రంలో గెలిచారు, నువ్వు వెంటనే దీనికి మరి పోలవరం ప్రాజెక్టు కావచ్చు, రాజధాని కావచ్చు, ఈ రాష్ట్ర అభివృద్ధికి తోడ్పడాలని చెప్పి మేము కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. లేదంటే భవిష్యత్తులో ఇలాంటి అనేక ఉద్యమాలు చేయవలసిన పరిస్థితి వస్తుందని చెప్పి హెచ్చరిక చేస్తున్నాం.
కె శ్రీనివాస్, ఆంధ్రప్రదేశ్.
రైతు సంఘం రాష్ట్ర సహాయ కార్యదర్శి ఈరోజు కేంద్ర బడ్జెట్ వ్యతిరేకంగా సంయుక్త కిసాన్ మోర్చా ఇచ్చిన పిలుపులో భాగంగా ఇవాళ బడ్జెట్ పత్రాలను చించి ఇవాళ ఏలూరులో నిరసన తెలియజేయడం జరుగుతూ ఉన్నది. ఇవాళ కేంద్ర బడ్జెట్ ఇది రైతు వ్యతిరేక బడ్జెట్, కార్మిక వ్యతిరేక బడ్జెట్, ప్రజా వ్యతిరేక బడ్జెట్. అంటే ఈ బడ్జెట్ లో కార్పొరేట్ కంపెనీలకి లక్షల కోట్ల రూపాయలు పన్నుల రూపంలో రాయితీలు ఇచ్చి ఇవాళ ప్రజల మీద భారాలు వేశారు. ఆహార సబ్సిడీ కోత, ఎరువుల సబ్సిడీ కోత, ఉపాధి హామీ నిధుల్లో కోత పెట్టిన పరిస్థితి ఉన్నది. ఇది చాలా దుర్మార్గం అని చెప్పేసి భావిస్తా ఉన్నాం. ఇవాళ మోడీ ప్రభుత్వం చెప్తా ఉంది ఇది వికసిత్ భారత్ అంటున్నారు. ఇది వికసిత్ భారత్ కాదు, రైతుల ఆత్మహత్యల భారత్. ఇవాళ అప్పుల భారత్, అప్పుల భారత్ ఇది తప్ప ఇవాళ వికసిత్ భారత్ కాదని చెప్పేసి మేము చెప్పదలుచుకున్నాం. అంటే ఇది కార్పొరేట్ కంపెనీ అనుకూల బడ్జెట్ తప్ప ఇవాళ ప్రజలకు అనుకూలమైన బడ్జెట్ కాదని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం. ఇవాళ మధ్య తరగతి మీద, సామాన్య ప్రజానీకం మీద పన్నుల భారం మోపిన బడ్జెట్ ఇది ఉన్నది. ఈ బడ్జెట్ ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాం. వ్యవసాయ రంగానికి అంటే కేంద్ర బడ్జెట్ 48 లక్షల కోట్ల రూపాయలైతే వ్యవసాయ రంగానికి 1,52,000 కోట్లు మాత్రమే కేటాయించారు. దేశంలో 60% మంది ఆధారపడిన వ్యవసాయ రంగానికి అతి తక్కువ నిధులు కేటాయించిన పరిస్థితి ఉన్నది. ఇది చాలా అన్యాయం అని చెప్పేసి భావిస్తా ఉన్నాం. ఇవాళ పోలవరానికి నిధులు లేవు, ఆంధ్ర రాష్ట్రానికి నిధులు లేవు, వెనకబడిన ప్రాంతాల అభివృద్ధికి నిధులు కేటాయించిన పరిస్థితి లేదు. మొక్కసరి మాటలు చెప్పారు, కార్పొరేట్ కంపెనీలు మాత్రం రాయితీలు ఇచ్చారు. కాబట్టి ఈ బడ్జెట్ ని మేము నిరసిస్తా ఉన్నాం. ఇప్పటికైనా ఈ బడ్జెట్ లో వ్యవసాయ రంగానికి నిధులు పెంచాలి, ఎరువుల సబ్సిడీకి నిధులు పెంచాలి, ఉపాధి హామీకి నిధులు పెంచాలి, ఆహార సబ్సిడీకి కూడా నిధులు పెంచాలి. ఆ రకం మీద ప్రజల మీద భారాలు తగ్గించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఎప్పటికైనా ఆ రకంగా బడ్జెట్ సవరించాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
నా పేరు బండి వెంకటేశ్వరరావు, బీకేఎంయు జిల్లా అధ్యక్షుడిని. మన 23వ తేదీన కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టిన బడ్జెట్ భారతదేశంలో రైతాంగానికి, వ్యవసాయ కార్మికులకి తీవ్ర అన్యాయం చేసిన బడ్జెట్గా ఉంది. కేవలం కార్పొరేట్ శక్తులకే మేలు చేసే బడ్జెట్గా ఆ బడ్జెట్ ప్రతిపాదనలు ఉన్నాయి. ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి, మన విభజన ఆంధ్రప్రదేశ్ సంబంధించి ప్రత్యేక హోదా కానీ, అలా పోలవరం ప్రాజెక్టు నిధులు కానీ, నిరాశ్రితుల నష్టపరిహార నిధులు కానీ, అలాగే వెనుకబడ్డ ఉత్తరాంధ్ర రాయలసీమ జిల్లాలకి, ప్రకాశం జిల్లాకి ప్రత్యేక ప్యాకేజీ నిధులు కేటాయింపు జరగలేదు. అలాగే విశాఖ రైల్వే జోన్ కానీ, కడప ఉక్కుపేట నిర్మాణం కూడా నిధులు కేటాయింపు జరగలేదు. ఈ విధంగా కేటాయింపు చేయకుండా ప్రభుత్వ రంగ సంస్థల్ని పరీక్షించడానికి కూడా బడ్జెట్ ఎటువంటి కేటాయింపులు లేవు. అలాగే భారతదేశంలో గత 10 ఏళ్లుగా 20 కోట్ల మందికి ఉద్యోగాలు ఇస్తామన్న నరేంద్ర మోడీ 1 కోటి మంది కూడా ఉద్యోగాలు ఇవ్వకుండా ఈ బడ్జెట్లో కూడా నిరుద్యోగ యువతను మోసం చేసే విధంగా బడ్జెట్ కేటాయింపులు ఉన్నాయి. ఈ విధంగా రైతులకి, వ్యవసాయ కార్మికులకి అన్యాయం చేసే బడ్జెట్ ని మేము వ్యతిరేకిస్తూ ఈ రోజు సంయుక్త కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో ఈ యొక్క బడ్జెట్ కాపీల్ని తెచ్చడం జరిగింది.
ఏలూరులో. అదేవిధంగా రానున్న రోజుల్లో ఈ బడ్జెట్ ఏదైతే ఉందో బడ్జెట్ ని నిర్మలా సీతారామన్ కేంద్ర ప్రభుత్వం రివైజ్ చేసి ఆంధ్ర రాష్ట్రానికి, విభజన ఆంధ్ర రాష్ట్రానికి, కష్టాల్లో ఉన్న ఆంధ్ర రాష్ట్రానికి న్యాయం చేసే విధంగా కేటాయింపులు చేయాలని, అలా రైతులకి, వ్యవసాయ కార్మికులకి ఉపయోగపడే విధంగా బడ్జెట్ కేటాయింపులు ఉండాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా వ్యవసాయ కార్మికులకు సంబంధించి 86,000 కోట్లు మాత్రమే ఈ బడ్జెట్లో కేటాయింపు చేశారు. కేవలం భారతదేశంలో వ్యవసాయ కార్మికులకి ఉపాధి హామీ పనులు చేసేవారికి 2,86,86,000 కోట్ల రూపాయలు బడ్జెట్ కేటాయింపు ఉండాలి. అలా కాకుండా కేవలం 86,000 కోట్లు కేటాయించడం అది ఉపాధి హామీ పథకాన్ని నిర్వీర్యం చేయడం అని చెప్పేసి మేము భావిస్తున్నాం. ఇప్పటికైనా కేంద్రంలో ఉన్న నరేంద్ర మోడీ ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం కేటాయింపులు సక్రమంగా చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
మన ఏలూరులో స్వీట్స్ సందడి. ఎన్నో స్వీట్ షాపులు వచ్చాయి. అందరి నోరూరించేలా రకరకాల స్వీట్స్ సరికొత్తగా నాణ్యతా ప్రమాణాలతో అతి తక్కువ ధరలకి మనకి ఇష్టమైన స్వీట్లు సరికొత్త రుచులతో అందిస్తున్న మన రెడ్డి స్వీట్స్ అండ్ బేకరీ. సామాన్యుడికి స్వీట్స్ తినే అవకాశం మన రెడ్డి స్వీట్స్లోనే. ఇక విజయవాడకు వెళ్ళనవసరం లేదు. సారికి కావాల్సిన అరిసెలు, కజ్జికాయలు, గోరిమేటీలు, సున్నుండలు, బొబ్బట్లు, పూతరేకులు, చిలకలు, చలివిడి అతి తక్కువ రేట్లు మన రెడ్డి స్వీట్స్లోనే లభించును. షుగర్ ఫ్రీ స్వీట్లు కూడా మన రెడ్డి స్వీట్స్లోనే అందుబాటులో ఉన్నాయి. మన ఇళ్లలో జరిగే శుభకార్యాలకు స్వీట్లు, హాట్లు ఆర్డర్స్ పైన మన గుమ్మం ముంగిటే అందించడమే రెడ్డి స్వీట్స్ ప్రత్యేకత. అలాగే జల్ కేకులు, కూల్ కేకులు, red velvet, chocolate, black forest, white forest కేకులు ఆర్డర్ చేసిన వెంటనే అందించబడును. మా address new municipal shopping complex, Chandana brothers ప్రక్కన, మెయిన్ బజార్, ఏలూరు 1. మా ఫోన్ నెంబర్ 9985035544.